జై శ్రీమన్నారాయణ. మనము శ్రీ మహాకవి పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును పారాయణం చేస్తున్నాము. షష్టమ స్కందంలో ఉన్నాము. ఈరోజు చూసుకున్నట్లయితే బృహస్పతి ఇంద్రాదులను తిరస్కరించుడు అన్న ఘట్టాన్ని చూద్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మా మాధవం. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మన ఈ పరీక్షిత్ మహారాజు శుకయో యోగీంద్రుని అడుగుతున్నాడు. ఏమనంటే, యోగీంద్ర, దేవతలపై బృహస్పతికి ఎందుకు కోపం వచ్చింది? ఆ కారణంగా దేవతలకు ఎట్టి ఆపద వాటిల్లింది? నాకు వివరించండి. అప్పుడు శుకయోగి ఇలా అన్నాడు. ఒకనాడు ఇంద్రుడు త్రిభువనాలను నేనే పాలిస్తున్నాననే మదంతో సన్మార్గాన్ని అతిక్రమించాడు. వసువులు, రుద్రులు, ఆదిత్యులు, మరుత్తులు, అశ్విని దేవతలు, సిద్ధులు, చారణులు, గంధర్వులు, ఉరగులు మొదలుగా ముక్కోటి దేవతలతో భద్రాసనం మీద ఆసీనుడై కొలువు తీరాడు. రంభ, ఊర్వశి మొదలైన అప్సరసలు పాడుతూ ఆడుతూ ఉన్నారు. నిండు పున్నమి నాటి చంద్రమండలం వలె ప్రకాశిస్తున్న శ్వేత ఛత్రం నయన నయన ఆనందకరంగా విరాజిల్లుతూ ఉన్నది. ఆకాశగంగా ఆకాశగంగా తరంగాలను మించిన వింజామరములతో దివ్యాంగనలు స్వర్ణ కంకణాలు ధరించిన చేతులతో వీస్తున్నారు. చింతామణి వలె అనేక రత్నముల చేత స్థాపితమైన సింహాసనం మీద శచీదేవితో కలిసి ఆసీనుడయ్యాడు ఇంద్రుడు. దేవతలు కొలుస్తున్నారు. సాటిలేని రాజస రాజసంతో ప్రకాశిస్తున్నాడు. ఆ సమయంలో గొప్ప ధర్మశాస్త్ర కోవిదుడు, నీతిశాస్త్ర పారంగతుడు, మంత్రాలోచన తత్పరుడు, మాట్లా మాటలు ఆటయందు నేర్పరి, సమస్తమైన దేవతా సమూహానికి గురుడు అయిన బృహస్పతి కొలువుకు వచ్చాడు. అమితమైన తపస్సు చేత వెలిగిపోతున్న కరుణామూర్తి అయిన బృహస్పతిని చూచి రాజ్య గర్వం చేత సింహాసనంపై కూర్చున్న ఇంద్రుడు తన ఆసనం నుండి లేవలేదు. ఆయనకు స్వాగతం చెప్పలేదు. కూర్చోమని ఆసనం ఇయ్యలేదు. గౌరవ ఉపచారముల చేత ఆయనను ప్రసన్నునిగా చేయలేదు. ఆ దివ్య సభాంతరాలంలో ఏ మర్యాదలు చేయకుండా అలాగే కూర్చున్నాడు. అప్పుడు దేవరాజు కన్నులు కప్పిన రాజ్యాధికారపు అహంకారానికి ఖిన్నుడైన బృహస్పతి స్పందించకుండా వెనుతిరిగి తన నివాసానికి వెళ్ళిపోయాడు. తాను చేసినట్టి గురుయేలన విచక్షణతో తెలుసుకొని ఇంద్రుడు ఆశ్చర్యపడి భయాన్ని పొంది మిక్కిలి చింతించాడు. అప్పుడు ఇలా అన్నాడు. ఆ పరమ పవిత్రమూర్తిని, లోకనుతుణ్ణి, ఆ భవ్య చరితుణ్ణి, ఆయన పాద పంకేరుహములను పూజ చేయక ఉపేక్షించినాను. అల్పబుద్ధి చేత చేయరాని పని చేశాను. మూడు లోకాలను పాలిస్తున్నాను అనే గర్వంతో నా గురువునకు, అనుగ్రహమూర్తికి, ప్రభువుకు తలవంపులు చేశాను. అసుర భావం చేత చేసిన నాకు ఇక శుభములు ఎలా కలుగుతాయి?
పరమేష్టి పదవిలో ఉన్న చక్రవర్తులు ఎట్టివారొచ్చినా లేవకూడదని చెప్పే పండితులు ధర్మం తె తెలిసినవారు అని తలపబడరు. తప్పుడు మార్గంలో నడుస్తూ చెడిపోయిన బుద్ధి కలిగి ఎప్పుడు దుర్భాషలను పలికేవారు ధర్మ మార్గాన్ని తెలుసుకొనలేక రాతి తెప్ప మాదిరిగా అధోగతిలో పడతారు. కనుక నేను ఇప్పుడు లోకవందితుడు కార్య విచారుడు అయిన గురువుగారి ఇంటికి వెళ్ళి ఆయన పాద పద్మాలపైన నా కిరీటం సోకేటట్లు మొక్కి ఆయనకు సేవ చేసి చిత్తమును మెప్పించి ప్రసన్నునిగా చేసుకుంటానని ఈ ప్రకారంగా అనుకొని అత్యంత వేగంగా గురువారి ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. ఈ రీతిగా తన ఇంటికి వస్తున్న దేవతాపతి రాకను బృహస్పతి గుర్తించి అధ్యాత్మ మాయచేత అదృశ్యుడై కనిపించకుండా పోయాడు. అప్పుడు ఇంద్రుడు అంతా పరికించి బృహస్పతి జాడ కనిపెట్టలేక మనస్సులో బాధపడి చాలా చిన్నబోయాడు. జరిగినదంతా రాక్షస వీరులు తమ వేగుల వారి వలన విని సంతోషించి అందరూ కూడి గురువుగారైన శుక్రాచార్యుల వారిని ఆశ్రయించారు. ఆయన యొక్క కృపా దృష్టి చేత తమ శక్తితో దేవతల మీద యుద్ధానికి బయలుదేరారు. దేవాసుర యుద్ధ ప్రారంభము. ధూర్తులు, సమస్తమైన పాపములు చేసిన వారు, ధర్మ మార్గాన్ని విడిచిపెట్టిన కర్మలు కలవారు, అవినీతి పరులైన రాక్షసులు గీర్వాణుల మీదికి యుద్ధానికి బయలుదేరారు. శౌర్యంతో విల్లు బాణములు పూని రథములు, గుర్రములు, ఏనుగుల సమూహంతో రాక్షస సైన్యం దేవతలపై దండెత్తింది. దేవతలు కూడా బ్రహ్మాండ భాండం బ్రద్దలయ్యేటట్లుగా జయ జయ ధ్వానాలు చేస్తూ సర్వదిక్కులకు క్షోభను కలిగిస్తూ దర్పంతో రాక్షసులను ఎదుర్కొన్నారు. మదంతో దేవదానవులు మాత్సర్యం పెచ్చుమీరగా పోరాటం మొదలుపెట్టారు. అసురులు శుక్రాచార్య మంత్ర కళా విశేషం చేత అస్త్రప్రయోగం చేసేసరికి దేవతా సమూహం బాణ సమూహానికి నిలవలేక పారిపోసాగారు. ధనుజ వీరులు చేసే దారుణమైన దివ్యాస్త్రములకు తమ శరీరములు బేదిల్లగా ఓడిపోయి పారిపోవడం మొదలుపెట్టారు దేవతలు. శత్రువులు అన్ని వైపుల నుండి చుట్టుముట్టగా దేవతా సమూహం అంతా తికమకతో తొట్రుపాటుతో పారిపోవడం మొదలుపెట్టారు. ధనుజుల గర్వము, దానవ వీరుల బాణ పరంపర, రాక్షస వీరుల మాత్సర్యము, నిశాచర వీరుల బల శౌర్యములు తమకు సిగ్గు ఆని మహాభయమును కలగసేయగా దేవతలు శర పరంపరలకు తట్టుకోలేక ఆర్తులై పారిపోవటము మొదలుపెట్టారు. దేవతలు రాక్షసులతో సమరం చాలించి బాణముల చేత తూట్లు పడిన శరీరాలతో దైత్యులనే కిరాతకులచే కొట్టబడిన చెమరీ మృగాల వలె భయంతో బ్రహ్మ దగ్గరకు పరిగెత్తారు.
అలా చేరుకున్న దేవతలు ఆయనకు మ్రొక్కారు. బ్రహ్మదేవుడు దేవతలకు వైభవాన్నిచ్చేవాడు, రాక్షసులంటే కూడా అనురాగం కలవాడు, సర్వలోకాలకు హితాన్ని కలిగించేవాడు, వైదిక ధర్మ మార్గమును నిర్ణయించేవాడు, లోకములకు వైభవాన్నిచ్చేవాడు, మన్మథునికి అన్నగారైన వాడు, పుణ్యులైన యోగి జనుల యొక్క హృదయాలను జయించినవాడు. దేవేంద్రుడు మొదలుగా సకల దేవతానికాన్ని విధాత చిరునగవుతో దయాపూరిత సాంత్వన వాక్యములతో వారిని పలకరించి సేద తీర్చాడు. ఈ విధంగా బ్రహ్మదేవుడు మొదలుగా సకల దేవతలను దయతో పలకరించి అభయమిచ్చి ఇలా అన్నాడు: మీరు పాపకర్మ చేశారు. మీరు పుట్టిన నాటి నుండి మీకు బుద్ధులు చెప్పి జగత్తును పరిపాలించమని అధికారాన్నిచ్చి పెంచిన కృపానిధి బ్రహ్మజ్ఞాని అయిన బృహస్పతిని అధికార మదంతో దూరం చేసుకున్నారు. బ్రహ్మనిష్ఠుడైన మీ ఆచార్యుని విషయంలో గురుద్రోహం చేశారు. ఆ దోషానికి ఫలం ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు. అతి బలవంతులైన మిమ్ములను బలహీనులైన రాక్షసులు జయించడం అనేది అసాధ్యము, కానీ అది సాధ్యమైంది. ఎందువల్ల అంటే వారు తమ గురువైన శుక్రాచార్యుని ఆరాధించి ఆయన యొక్క మంత్ర ప్రభావం చేత తిరిగి బలాన్ని పొందారు. అట్టి వారికి స్వర్గాన్ని ఆక్రమించడం చాలా సులువు. ఇప్పుడు గ్రో గో గో బ్రాహ్మణ భక్తులు, గోవింద భక్తులు తప్ప మిగిలిన వారికి అరిష్టమే కలుగుతుంది. కనుక మీరు ఇప్పుడు త్వష్టాను మనువు యొక్క కుమారుడైన విశ్వరూపుడనే మునిని నిశ్చలమైన తపస్సులో ఉన్న అతనిని ఆరాధించండి, మీ కోరిక నెరవేరుతుంది. ఎట్టి దుర్దశలు మీకు కలిగిన అతను అణచివేస్తాడు అని విధాత చెప్పేసరికి దేవతలు కొంత కుదుటపడి విశ్వరూపుని దగ్గరకు వెళ్ళారు. నీకు శుభమవుగాక, నిన్ను అర్థించేందుకు ఇక్కడికి వచ్చాము. నీ తండ్రులమైన మా సమయోచితమైన కోరికలను తీర్చి కీర్తిని గడించు. తమ తండ్రికి శుశ్రూష చేస్తే కొడుకులకు పుణ్యం కలుగుతుంది. ఆ కుమారులు గొప్ప గుణములు కలవారు. బ్రహ్మచారులు అయితే గురుసేవ కంటే కోరుకోవలసింది ఏముంది? అదిగాక ఆచార్యుడు పరమాత్మ స్వరూపుడు, తండ్రి బ్రహ్మస్వరూపుడు, తల్లి భూదేవి యొక్క రూపము, సోదరుడు ఇంద్రస్వరూపము, సోదరి కరుణా స్వరూపిణి, భావము ధర్మస్వరూపము, తాను అర్తి స్వరూపము, అభ్యాగతుడు అగ్ని స్వరూపుడు. కనుక తండ్రి, మిక్కిలి ఆర్తులము పితృజనమైన మమ్ము చల్లగా చూడు. శత్రుభయాన్ని పోగొట్టి నీ తపోమహిమ చేత మమ్ము రక్షించు. బ్రహ్మనిష్ఠుడవైన నిన్ను ఇప్పుడు ఆచార్యునిగా వరిస్తున్నాము. నీ తేజో విశేషం చేత శత్రువులను సంవరిస్తాము. ఆత్మరక్షణార్థం చిన్నవాని పాదాలకు సైతం వందనం చేయవచ్చని వేదవాక్యం ఉన్నది. కనుక నీకు నమస్కారం చేస్తున్న దేవతలమైన మాకు పౌరోహిత్యం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము అన్న సురులతో నవ్వు ముఖంతో ఆ మునీశ్వరుడు ఇలా అన్నాడు. మీ ప్రార్థనను అంగీకరించి నేను కనుక పౌరోహిత్యానికి అంగీకరిస్తే నా బ్రహ్మ తేజస్సు నశిస్తుంది. మీ ప్రార్థన ధర్మ విరుద్ధము. నా వంటి తపస్సుని గురించి మీరు ఇలాంటి పలుకులు పలకటం శ్రేష్టం కాదు.
అయినా గురువుకు ధనాన్ని కూర్చిపెట్టడం దేనికి? గురుశిక్షకు లోనై మంత్రకోవిదులై ధర్మ మార్గంలో నడుచుకు ఉంటున్న శిష్యశ్రేష్ఠులే గురువులకు కూర్చిన ధనము, అంతకు మించింది ఏముంటుంది? దారిద్ర్యంలో ఉన్నవారికి ధాన్యాన్ని ఏరుకొని జీవించడమే ధనము. సాధు పురుషులు ఆ వృత్తిని చేసుకుంటూ సత్క్రియలు చేస్తూ ప్రీతిగా ఉంటారు. అట్టివారు సైతం గర్హించే పౌరోహిత్యాన్ని మీ కోరికను అనుసరించి తీసుకుంటున్నాను. పెద్దల యొక్క కోరికను ప్రాణాలకు ధనమునకు ఎట్టి వంచన లేకుండానే నెరవేరుస్తాను. ఈ ప్రకారంగా విశ్వరూపుడు అనే మునీంద్రుడు ప్రతిజ్ఞగా పలికే దేవతలను ఊరడించి గురుభావాన్ని స్వీకరించాడు. ఓ రాజా, శుక్రాచార్యుల విద్య చేత ఆ స్వర్గాన్ని ఆక్రమించిన ధనుజుల యొక్క సంపద రెండింతలు అయినా దానిని మించిన ఐశ్వర్యాన్ని విశ్వరూపుడు ఇంద్రునకు విష్ణుమాయ వలన తెచ్చి ఇచ్చాడు. ఏ విద్య చేత రక్షితుడైన ఇంద్రుడు రాక్షసులను త్రుంచగలడు అట్టి విద్యను విష్ణుమాయా తత్వాన్ని విశ్వరూపుడు ఇంద్రునకు చెప్పాడు. అప్పుడు పరీక్షిత్తు భక్తితో జగన్నివాసుడు రాజీవ దళాక్షుడైన శ్రీకృష్ణుణ్ణి తన చిత్తమునందు నిలుపుకొని ఇలా పలికాడు. ఓ దేవ గణముల చేత పూజింపబడిన పాదములు కలవాడా దివ్య మునీశ్వర, విశ్వరూపుడనే మునీంద్రుడు ఆ పావనమైన విద్యను దేవేంద్రునకు ఎలా ఇచ్చాడు? ఏ విద్యను గ్రహించి సురేంద్రుడు రక్షితుడై లీలగా శత్రువులను దునుమాడి దేవతలు అంతా సుఖింపగా సంపదలతో సమస్త లోకములను ఏలాడో ఆ విద్యను నా వీణులు సంతోషమును పొందేటట్లు చెప్పండి. శ్రేష్టమైన నారాయణ కవచాన్ని, భీకరమైన శత్రువుల నుండి రక్షించే వజ్ర కవచాన్ని, తనను ఆశ్రయించిన వారిని రక్షించి మేలు చేకూర్చే కవచాన్ని దేవేంద్రునకు ఆ విశ్వరూపుడు ఎట్లా బోధించాడో చెప్పండి. అప్పుడు పరీక్షిత్తుతో మునినాథుడైన శుకుడు ఇలా అన్నాడు. ఓ రాజేంద్ర విను, మునినాథుడైన విశ్వరూపుడు ఇంద్రునకు తెలియజేసిన నారాయణ కవచం ఉన్నదే అది విజయాన్ని చేకూర్చేది, ఊహకు అందని ప్రభావాన్ని కలిగించేది, మహాఫలవంతమైనది, గోప్యమైనది, హరి యొక్క మాయా విశేషంతో కూడినది. దానిని నేను నీకు వివరి వినిపిస్తాను. ఏకాగ్ర చిత్తంతో విను. మొట్టమొదట కాలు చేతులు కడుక్కోవాలి. పిమ్మట ఉత్తరముఖంగా ఉత్తమ ఆసనం మీద వసించాలి. అంగన్యాస కరన్యాస పూర్వకంగా ఈ నారాయణ కవచాన్ని ప్రయోగించాలని నారాయణ కవచాన్ని ఉపదేశించాడు. ఈ శ్రీమన్నారాయణ కవచం మనం ఇంతకుముందుకే చూసాము కాబట్టి ఈ శ్రీమన్నారాయణ కవచం తర్వాత ఏముంటుందో దాన్ని చూద్దాము, కొనసాగిద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.